షాపులతో ప్రతి గ్రామంలో చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు సార్. బెల్ట్ షాపులు సార్, వైన్ షాప్స్తో ప్రతి గ్రామంలో మహిళలందరూ కోరింది, ఈ బెల్ట్ షాపులతో పొద్దున్నే సాయంత్రం దాకా పని చేసుకొని వచ్చి వచ్చిన డబ్బులంతా తీసుకొని వచ్చి తాగి ఇళ్లలో రకరకాల ఇబ్బందులు పడుతున్నామండి. ఈ బెల్ట్ షాపులు లేకుండా చూడండి గ్రామాల్లో. దయచేసి సార్, బెల్ట్ షాపుల వలన, మద్యం వలన చిన్న చిన్న ఆదాయం కలిగినటువంటి కుటుంబాలు సార్. అదో ఒక లిక్కరు, చీప్ లిక్కర్ 200, ఒకటి తాగితే 6,000 పోతున్నాయి, రెండు తాగితే 12,000 పోతున్నాయి. 12,000 ఒక చిన్న కుటుంబం కోల్పోతే నెలకి ఎంత ఇబ్బందో మీరు ఒకసారి ఆలోచించండి. సో దాన్ని తాగుడు నుంచి దూరంగా ఉంచడం కోసం బెల్ట్ షాపుల పైన నియంత్రణ తప్పనిసరిగా చేయాలని చెప్పి నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను సార్. అధ్యక్ష, షాపులతో ప్రతి గ్రామంలో చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు సార్. బెల్ట్ షాపులు సార్, వైన్ షాప్స్తో ప్రతి గ్రామంలో మహిళలందరూ కోరింది, ఈ బెల్ట్ షాపులతో పొద్దున్నే సాయంత్రం దాకా పని చేసుకొని వచ్చి వచ్చిన డబ్బులంతా తీసుకొని వచ్చి తాగి ఇళ్లలో రకరకాల ఇబ్బందులు పడుతున్నామండి. ఈ బెల్ట్ షాపులు లేకుండా చూడండి గ్రామాల్లో. దయచేసి సార్, బెల్ట్ షాపుల వలన, మద్యం వలన చిన్న చిన్న ఆదాయం కలిగినటువంటి కుటుంబాలు సార్. అదో ఒక లిక్కరు, చీప్ లిక్కర్ 200, ఒకటి తాగితే 6,000 పోతున్నాయి, రెండు తాగితే 12,000 పోతున్నాయి. 12,000 ఒక చిన్న కుటుంబం కోల్పోతే నెలకి ఎంత ఇబ్బందో మీరు ఒకసారి ఆలోచించండి. సో దాన్ని తాగుడు నుంచి దూరంగా ఉంచడం కోసం బెల్ట్ షాపుల పైన నియంత్రణ తప్పనిసరిగా చేయాలని చెప్పి నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను సార్. అధ్యక్ష, షాపులతో ప్రతి గ్రామంలో చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు సార్. బెల్ట్ షాపులు సార్, వైన్ షాప్స్తో ప్రతి గ్రామంలో మహిళలందరూ కోరింది, ఈ బెల్ట్ షాపులతో పొద్దున్నే సాయంత్రం దాకా పని చేసుకొని వచ్చి వచ్చిన డబ్బులంతా తీసుకొని వచ్చి తాగి ఇళ్లలో రకరకాల ఇబ్బందులు పడుతున్నామండి. ఈ బెల్ట్ షాపులు లేకుండా చూడండి గ్రామాల్లో. దయచేసి సార్, బెల్ట్ షాపుల వలన, మద్యం వలన చిన్న చిన్న ఆదాయం కలిగినటువంటి కుటుంబాలు సార్. అదో ఒక లిక్కరు, చీప్ లిక్కర్ 200, ఒకటి తాగితే 6,000 పోతున్నాయి, రెండు తాగితే 12,000 పోతున్నాయి. 12,000 ఒక చిన్న కుటుంబం కోల్పోతే నెలకి ఎంత ఇబ్బందో మీరు ఒకసారి ఆలోచించండి. సో దాన్ని తాగుడు నుంచి దూరంగా ఉంచడం కోసం బెల్ట్ షాపుల పైన నియంత్రణ తప్పనిసరిగా చేయాలని చెప్పి నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను సార్. అధ్యక్ష.